Welcome to ARB News.
అయ్యప్పలకు అన్నదాతగా బిఎస్ఎన్ రాజు, తాళ్లవలస ఉప సర్పంచ్ సింగపూర్ బుజ్జిరాజు. శ్రీ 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 అయ్యప్ప స్వామి సేవాపీఠం లక్ష్మీపురం గ్రామంలో మంగళవారం అన్నదాతలుగా రాజుల తాళ్లవలస గ్రామం ఉప సర్పంచ్ బిఎస్ఎన్ రాజు, సింగపూర్ బుజ్జి వారి యొక్క ఆర్థిక సహాయంతో అయ్యప్ప స్వామివారు మహానారాయణ సేవ నిత్య అన్న ప్రసాద వితరణ కార్యక్రమం జరిగినది. భిక్షకొచ్చిన స్వాములు, భవానీలు, శివయ్యలందరూ అన్నదాత సుఖీభవ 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 అని శ్రీ అయ్యప్ప స్వామివారు అనుగ్రహంతో మీరు మీ కుటుంబ సభ్యులు ఎల్లవేళలా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో నిండు నూరేళ్లు ఉండాలని శ్రీ అయ్యప్ప స్వామివారిని వేడుకుంటూ శ్రీ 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 అయ్యప్ప స్వామి సేవాపీఠం లక్ష్మీపురం గ్రామం భీమునిపట్నం మండలం వారు మెడలో పూలదండ వేసి సాలువతో సత్కరించి అన్నదాతను అభినందించారు.
వీరమణి కంఠుడే, నివాసుడే, ఏకాంతవాసుడే, వస్త్రధారుడే, బ్రహ్మచారుడే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, స్వామి దిగతోంతో దిగతోంతో కర్పూర జ్యోతి, మకర జ్యోతి, మంగళహారతి, అభిషేకం, చందనాభిషేకం, విభూదాభిషేకం, భస్మాభిషేకం, కర్పూర జ్యోతి, కర్పూర హారతి, మకర జ్యోతి, మంగళహారతి, నెయ్యాభిషేకం, చందనాభిషేకం, కర్పూర జ్యోతి, మకర జ్యోతి, దివ్యా జ్యోతి, కర్పూర దీపం, కర్పూర జ్యోతి, మకర జ్యోతి, మంగళహారతి, నెయ్యాభిషేకం, చందనాభిషేకం, కర్పూర జ్యోతి, దివ్యా జ్యోతి, కర్పూర హారతి.